ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో మరొక 4 మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా అశోకస్తారణస్తారః సూరస్సౌరిర్జనేశ్వరః అనుకూల శతావర్తః పద్మీ పద్మనిభేక్షణః. అనగా శోకము లేనివాడు, సంసార సాగరాన్ని దాటించువాడు, అన్ని రకాల భయాలను తొలగించువాడు, సూర్యుడు, ఇంద్రియాలను ఆధీనంలో ఉంచుకున్నవాడు, ప్రజలకు ప్రభువు, అనుకూలమైనవాడు, అనేక అవతారాలను కలిగినవాడు, పద్మమును చేతులలో కలిగినవాడు, పద్మము వంటి నేత్రములు కలవాడు ఆ శ్రీమన్నారాయణుడు. పద్మనాభో రవిందాక్షః పద్మగర్భ శరీరభృత్ మహర్ధిరుద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజః. అనగా పద్మము నాభియందు కలవాడు, కలువరేకుల వంటి కన్నులు కలవాడు, పద్మగర్భమున నివసించువాడు, జీవుల శరీరములకు రక్షణ కల్పించువాడు, మహావిభూతులు కలవాడు, సృష్టికి ముందే ఉన్నవాడు, మహానేత్రములు కలవాడు, పతాకమునందు గరుత్మంతుని చిహ్నం కలవాడు ఆ శ్రీమన్నారాయణుడు. అతుల శరభో భీమః సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః. అనగా సాటిలేనివాడు, భీకరమైనవాడు, అందరినీ సమానంగా భావించుటయే తన పూజగా భావించువాడు, యజ్ఞములను గ్రహించువాడు, అన్ని రకాల సిద్ధులను జ్ఞానమును ఇచ్చువాడు, ఎల్లప్పుడూ వక్షస్థలంపై లక్ష్మీదేవిని కలిగినవాడు, యుద్ధాన్ని జయించువాడు ఆ శ్రీమన్నారాయణుడు. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరస్సహ మహీధరో మహాభాగో వేగవానమితాశనః. అనగా నాశనం లేనివాడు, మత్స్యరూపధారి, భక్తులకు మోక్ష మార్గం తానే అయినవాడు, సృష్టికారకుడు, దామోదరుడు, సహనం కలవాడు, భూమిని మోయువాడు, భాగ్యవంతుడు, అత్యంత వేగం కలవాడు, అపరిమితంగా ఆకలి కలవాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం.
Vishnu సహస్రనామాలను ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, మంచి ఆలోచనలు వృద్ధి చెందును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.